మొన్న ఒకసారి మా షాప్కి సోది చెప్పే ఆవిడ వచ్చిందండి. ఆవిడ ఏదేదో చెప్తుంది, నేను అలా నవ్వుతూ వింటున్నాను. ఆ సోది చెప్పడం కూడా అంత తేలికేమీ కాదండి. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పాలి. మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు, కానీ ఆవిడ మాత్రం పూలమాల అల్లినట్టు అల్లి చెప్పాలి. జరగని విషయాల్ని ఎలాగోలాగా చెప్పేస్తారు. మరి జరిగిన విషయాల్ని ఎలా చెప్తారంటే, కామన్గా ప్రతి మనిషికి నాలుగైదు కష్టాలు బాధలు ఉంటాయండి. గూట్లకు రాళ్ళు వేసినట్టుగా ఏదో ఒక రాయి పడకుండా ఉంటుందని ఏదో ఒక కష్టం గురించి చెప్పేస్తూ తన చెప్పే మాటలకి ఊహు అనలేక ఊ అనేస్తాము. చివరికి తన పొట్టకూటి కోసం యాభైయో వందో తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు నాకు అనిపించిందండి, సోది చెప్పడం కూడా అంత తేలికేమి కాదు, సోది చెప్పడం కూడా ఒక ఆర్ట్ అని. చాలా వరకు వాళ్ళు ఏదేదో చెప్పారని ఏదో జరిగిపోతుందని భయపడుతూ ఉంటారు. అలాగేమీ కాదండి, ఎవరి పొట్టకూటు కోసం వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఇదేంటక్క స్పెషల్ recipe తయారు చేస్తూ recipe గురించి చెప్పకుండా సోది చెప్పే ఆవిడ గురించి సోది చెప్తున్నావు? మన ఛానల్లో డీటెయిల్గా ఫుల్ వీడియో ఉందండి, ఒకసారి చూసేయండి. కింద లింక్ ఇస్తాను.